దేవి శరన్నవరాత్రి వేడుకలకు విశాఖ జిల్లా గాజువాకలోని ప్రధాన ఆలయాలు ముస్తాబవుతున్నాయి. ఇక్కడి అరవై ఆరవ వార్డు కైలాష్ నగర్లో కొలువై ఉన్న శ్రీ కనకదుర్గ అమ్మవారి ఆలయంలో జరిగే వేడుకలకు సంబంధించి కరపత్రాలను విడుదల చేశారు. ప్రధాన అర్చకులు సంపత్ కుమార్ శర్మతో కలిసి ఆలయ వ్యవస్థాపక ధర్మకర్తలు రెడ్డి జగన్నాథరావు, కరణం వేణుగోపాల్ మాట్లాడుతూ కోరిన వరాలనిచ్చే కల్పవల్లి కనకదుర్గమ్మ రోజుకొక అలంకరణలలో భక్తులకు దర్శనమిస్తారని తెలిపారు. నగర నలుమూలల నుండి భక్తులు రానున్న దృష్ట్యా అన్ని ఏర్పాట్లు చేస్తున్నామని చెప్పారు. జరుగుతాయని తెలిపారు. వేడుకల్లో భాగంగా ముప్పైవ తేదీ ఆలయ సన్నిధిలో భారీ అన్న సమారాధన జరుగుతుందన్నారు. కార్యక్రమంలో గౌరవ అధ్యక్షుడు భాష్యం త్రినాథ్, అధ్యక్షుడు కర్రి వెంకట సత్యనారాయణ రెడ్డి, జి శంకర్రావు, కర్రి జగన్మోహన్ రావు తదితరులు పాల్గొన్నారు.
We are all engaged in a struggle to protect the Visakh Steel Plant, which in fact is the best steel plant in our country. It belongs to the people of Vizag. Visakh Steel Plant belongs to the people of Andhra Pradesh, and also this best steel plant, Visakh Steel Plant, belongs to the people of India. And Narendra Modi and Chandrababu Naidu wants to steal, loot this asset of the people, and they want to hand it over to Adanis and Ambanis. Here from this massive rally, we declare that we will not allow Narendra Modi and Chandrababu Naidu to loot the valuable asset of the people, that is Vizag Steel Plant, and we don't allow this to be handed over to looters like Adani and Ambani.
భారతదేశంలోనే ప్రతిష్ఠగాంచినటువంటి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ పరిరక్షణ పోరాటంలో మనందరం కూడా తీవ్రంగా నిమగ్నమై ఉన్నాము. ఈ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అనేటువంటిది ప్రసిద్ధిగాంచింది. వీళ్ళందరికీ ప్రజల యొక్క ఆస్తి, దేశం మొత్తానికి చెందినటువంటి ఆస్తి. ఇటువంటి ఆస్తి కలిగినటువంటి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని అదానీలకి అంబానీలకి కూడా అప్పచెప్పేద్దామని చెప్పేసి ఆ రకంగా కార్పొరేట్లు అందరూ లూటీ చేయడానికి, దోపిడీ చేయడానికి, దాన్ని అందజేయడానికి మోడీ ప్రభుత్వం అనేటువంటి కుట్రలు పన్నుతోంది. దాన్ని ఖచ్చితంగా మనం మాత్రం అనుమతించే పరిస్థితి లేదు, ఖచ్చితంగా తిప్పి కొడతామని చెప్పి చెప్తున్నాను.
Friends and comrades, I know, like you, tomorrow happens to be the first death anniversary of our former General Secretary, our beloved comrade Sitaram Yechury. Now, when I pay tribute to the memory of Comrade Sitaram Yechury, I am sure you would also recall that Comrade Sitaram Yechury was in the forefront of the struggle of the Vizag people, the working class of Vizag Steel Plant, when you were struggling against the privatization. He came here, he expressed his solidarity with you. Therefore, when we tribute, pay tribute to Comrade Sitaram on the occasion of his first death anniversary, we take the pledge with redoubled energy and strength. We will carry forward the struggle to protect Vizag Steel Plant for the people, the workers, and for the country.
మీకు నాకు అందరికీ తెలిసినటువంటిదే, మన ప్రీతం నాయకుడైనటువంటి కామ్రేడ్ సీతారామాచార్య సీత సీతారాం ఏచూరి గారి యొక్క ప్రథమ వర్ధంతి అనేటువంటిది ఈ రోజు జరుగుతుంది. ఆయనకి నివాళులు అర్పించడం అంటే ఖచ్చితంగా ఈ స్టీల్ ప్లాంట్ పరిరక్షణ పోరాటాన్ని ముందుకు తీసుకెళ్ళడం నిజమైనటువంటి నివాళి. ఆయన కూడా ఈ స్టీల్ ప్లాంట్ పరిరక్షణ పోరాటంలో ముందు భాగాన్ని నుండి మీ అందరితో కూడా కలిసి ఇక్కడే బహిరంగ సభలో కూడా పాల్గొని ఆ రకంగా మా అందరూ కూడా సంఘీభావం తెలియజేశారు. కాబట్టి మనం మనం ఈ పోరాటాన్ని మరింత ఉధృతం చేయడం ద్వారా స్టీల్ ప్లాంట్ పరిరక్షణ చేస్తామని చెప్పి ప్రత్యేక భూమరంగా అనేటువంటిది మన సీతారాం ఏచూరి గారికి ఇచ్చే నిజమైన నివాళి అని చెప్పేసి మనం అర్థం చేసుకోవాలి.